త్రిశాఖైః బిల్వపత్రైశ్చ అచ్ఛిద్రైః కోమలైః శుభైః తవ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం. బిల్వపత్రాలతో పూజ చేయుచున్నాను అంటున్నాడు. ఎలాంటి బిల్వపత్రాలు? త్రిశాఖైః మూడు శాఖలు కలిగినటువంటి, అచ్ఛిద్రైః రంధ్రములు లేనటువంటి, కోమలైః మృదువైనటువంటి, శుభైః అందంగా భద్రంగా ఉండేటటువంటి బిల్వపత్రములతో అన్నమాట. తవ పూజాం కరిష్యామి, హే పరమశివ నీ పూజని నేను చేయుచున్నాను. ఏకబిల్వం శివార్పణం, ఒక బిల్వపత్రం శివునికి అర్పిస్తే ఎంత పుణ్యం వస్తుందో అని శంకరాచార్యులు వారు చెప్పిన శ్లోకం ఇది.